హాయ్ అండి, నమస్తే. నా పేరు సాయి కుమార్ రెడ్డి అండి. సో మేము ఇప్పుడు న్యూ ప్రాజెక్ట్ ఒకటి లాంచ్ చేసాము. సో ఈ మొత్తం ఎయిట్ హౌసెస్ వస్తాయి. ఆ, రెండు corners, north east corner, north west corner and రెండు నార్త్ ఫేస్ హౌసెస్ అండ్ రెండు ఈస్ట్ ఫేస్ అండ్ రెండు వెస్ట్ ఫేస్ హౌసెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి మనకి. సో నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి థర్టీ ఫిఫ్టీ సైజులో ఉన్నాయండి, one sixty seven square yards. And దాని పక్కనే నార్త్ ఫేస్ వచ్చేసి one forty square yards, twenty five and fifty సైజెస్లో ఉన్నాయి. అండ్ నార్త్ వెస్ట్ కార్నర్ కూడా ఉందండి మనకి. అండ్ దాని పక్కన వెస్ట్ హౌస్ వచ్చేసి twenty six and half fifty five length వస్తుంది. సో అది వచ్చేసి one sixty square yards west houses రెండు వస్తాయి. సో అదే విధంగా చూసుకుంటే మనకి ఈస్ట్ హౌసెస్ వచ్చేసి twenty six and half fifty five length వస్తుంది. అది కూడా నూట అరవై గజాలండి. సో మొత్తం వెస్ట్ సైడ్కి వచ్చేసి వెస్ట్ రోడ్ వస్తుంది, ఈస్ట్ సైడ్కి వచ్చేసి ఈస్ట్ రోడ్ అవైలబిలిటీ ఉంది. నార్త్ సైడ్కి వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. సో మనము స్టార్ట్ చేసి ఒక వన్ మంత్ అవుతుంది. సో ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ అండి, మొత్తం L R S paid, full title cleared. మీరు డాక్యుమెంట్స్ లాయర్కి చూపించుకున్న తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చు. సో మొత్తం మనం కన్స్ట్రక్షన్ ఆల్రెడీ మన హండ్రెడ్ హోమ్స్ ట్రస్టెడ్ కంపెనీ మంది. ఆల్రెడీ ఆర్టీసీ కాలనీలో gated community villas, H M D A layouts, Saishwari colony, so చాలా వరకు మేము కట్టాము. సో ఇప్పుడు ఇది చేస్తున్నామండి. చుట్టూ సరౌండెడ్ విత్ హౌసెస్ అండి, గుడ్ కమ్యూనిటీ, అందరు ఫ్రెండ్లీ కమ్యూనిటీ. సో మనకి ఆ, ఈ సైడ్ నుంచి ఆ, ఈ రైట్కి వెళ్తే మనకి ఆ, వరంగల్ హైవే వచ్చేసి కరెక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో ఉందండి. సో ఇటు సైడ్కి వెళ్తే ఏంటంటే వన్ కిలోమీటర్లో మనకి అంబేద్కర్ బోడుప్పల్ మెయిన్ రోడ్డు వచ్చింది సార్. మనకి బ్యాక్ సైడ్కి వెళ్తే చెంగిచెర్ల హైవే వస్తుంది, ఆ, చర్లపల్లికి వెళ్ళే రైల్వే స్టేషన్ రూట్ వస్తుందండి. ఈ రోడ్డుకి వెళ్తే ఏంటంటే మనకి బంగారు మైసమ్మ టెంపుల్ వెరీ నియర్ అండి. సో చుట్టూ లొకేషన్స్ చాలా దగ్గర అండి మనకి. పిఎంటీ కాలనీ అయినా, హాస్పిటల్స్ అయినా, స్కూల్స్ అయినా వెరీ నియర్ అండి మనకి. సో ఆల్ హౌసెస్ మధ్యలో ఉంది మన లొకేషన్, వండర్ఫుల్ లొకేషన్ అండి ఇది. సో లోన్ అవైలబిలిటీ కూడా ఫుల్ ఉందండి. మన దగ్గర ఎల్ఐసి ఉంది, ఐసిఐసిఐ ఉంది, ఇండియన్ బ్యాంక్ మేము డాక్యుమెంట్స్ ఇచ్చాము. సో వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. సో మీకు బ్యాంకు సేల్ సేల్ డీడ్ మన డాక్యుమెంట్స్ ప్రకారం ఏ డౌట్ ఉండదండి, ఫుల్ క్లియర్డ్. సో మీరు వచ్చిన తర్వాత మీకు డాక్యుమెంట్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాము సార్. ఇప్పుడు ప్రైజెస్ విషయానికి వస్తే సార్, మన దగ్గర మొత్తం ఎయిట్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి సార్. నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి థర్టీ ఫిఫ్టీ లెంత్ సైజ్లో ఉంది సార్. సో అది వచ్చేసి మేము వన్ పాయింట్ సిక్స్ అని చె- చెప్తున్నాం సార్, కోటి అరవై లక్షలు చెప్తున్నాం, నెగోషియబుల్. అండ్ నార్త్ ఫేస్ వచ్చేసి వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి సార్. అది twenty five fifty length sir. So అది వచ్చేసి మేము వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ చెప్తున్నాం సార్, అది కూడా నెగోషియబుల్. సో నార్త్ వెస్ట్ వచ్చేసి one sixty seven square yards, అది థర్టీ ఫిఫ్టీ లెంత్లో ఉన్నాయి. సో అది కూడా వచ్చేసి price one point five eight చెప్తున్నాం, నెగోషియబుల్. సో ఈస్ట్ ఫేస్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ చెప్తున్నాం సార్, నూట అరవై గజాలు, twenty seven into fifty five length వస్తుంది. సో వెస్ట్ ఫేస్ వచ్చేసి twenty six and half and fifty five length వస్తుంది, అది కూడా నూట అరవై గజాలు. సో అది వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ చెప్తున్నాం సార్. సో మీకు ఇవన్నీ నెగోషియబుల్ సార్, మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే అన్ని ప్రైజెస్ నెగోషియబుల్ చేద్దాము. సో నార్త్ ఫేస్కి వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది సార్. ఈస్ట్ ఫేస్కి వచ్చేసి అటు side twenty five feet road వస్తుంది. వెస్ట్ సైడ్కి వచ్చేసి ఇటు side twenty five feet road వస్తుంది sir. So three sides availability ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సార్, మీరు ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే బుక్ చేసుకుంటే మనీ పేమెంట్ మెథడ్ కూడా ఇది బు- మొత్తం అవ్వడానికి ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ పట్టింది సార్. ఈ మీ పేమెంట్ మెథడ్ కూడా వర్క్ని బట్టి మీరు అప్పుడప్పుడు పేమెంట్ చేసుకుంటా మీ అవైలబుల్ అవైలబిలిటీని బట్టి మాకు పేమెంట్స్ చేస్తారు, మేము యాక్సెప్ట్ చేస్తాము. అండ్ మీరు ఎవరైనా ఫ్రెండ్స్ అందరు కలిసి తీసుకోవడం కానీ, లేకపోతే రిలేటివ్స్ అందరూ ఒక చోట ఉంది తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంది సార్. అండ్ ఈ ఈ టైంలో తీసుకుంటే మీకు ఏమన్నా ప్లాన్ కానీ, ప్లాన్ కరెక్షన్లు కానీ, ఈ ఈ ఈ- ఈ టైప్లో తీసుకుంటే, ఈ ఈ ప్రెసెంట్ సిచ్యువేషన్లో తీసుకుంటే ఏంటంటే సార్, మీకు బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్కి ఏమన్నా వాల్స్ చేంజెస్ కానీ, ఏమన్నా హౌస్లో ఏమన్నా చేంజెస్ చేయాలన్నా, మీకు ఇష్టం వచ్చిన డిజైన్స్ పెట్టుకోవాలన్నా, ఫాల్ సీలింగ్ కానీ, పెయింట్స్ కానీ, ఎలివేషన్ కానీ, లేకపోతే రూమ్ ఏమన్నా సైజెస్ పెంచుకోవడం, తగ్గించుకోవడం కూడా అవైలబిలిటీ ఉంది సార్ ఈ సైజులో. ఎందుకంటే మేము ఇంకా స్టార్ట్ చేసింది ఇప్పుడే కాబట్టి. సో మీకు మేము ఫ్రెండ్లీ దాంట్లో ఉంటాం సార్. మీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము, డిజైన్స్ కూడా మీకు మంచిగా చూపిస్తాము, ఎలివేషన్స్ కానీ ఏదైనా కూడా మీకు నచ్చినట్టే మేము చేస్తాం సార్. అంటే మీరు ఓన్ హౌస్ కట్టించుకున్నట్టు ఫీల్ అవ్వచ్చు ఈ టైంలో తీసుకుంటే మీరు హౌసెస్ అనేది. సో మీరు నా ఆఫీస్ ఇక్కడే పెట్టుకున్నాము. మీరు ఎప్పుడైనా వస్తే చూడటానికి నేను ఇంకా మీకు బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు డాక్యుమెంట్స్ అన్ని కూడా మొత్తం చూపించి మీకు గుడ్ ప్రైస్ అనేది అవైలబిలిటీ చేస్తాం సార్. సో మీరు ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలంటే మనకి బోడుప్పల్ దగ్గరకు రండి. మన ఆఫీస్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ పైన ఇస్తాము. మీ స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి, డీటెయిల్స్ ఎక్కువ కనుక్కోండి. మా దగ్గరికి వచ్చినా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మన ప్రాజెక్ట్ ఎదురుగానే మన ఆఫీస్ కూడా ఉందండి. మీరు వస్తే ప్రాజెక్ట్ గురించి, హౌస్ గురించి ఏ డీటెయిల్స్ కావాలన్నా, డాక్యుమెంట్స్ పరంగా కానీ, లీగల్ ఒపీనియన్ పరంగా కానీ, లేకపోతే హౌస్ డిజైన్స్ పరంగా కానివ్వండి, లేకపోతే ప్రైజెస్ గురించి అయినా కూడా మీ- మనం ఇక్కడ కూర్చొని డిస్కస్ చేసుకోవచ్చు. మీకు మేము చెప్పిన ప్రైజెస్ కానీ మొత్తం అన్ని నెగోషియబుల్ అండి. మాట్లాడదాం కూర్చుంటే. వెరీ గుడ్ లొకాలిటీ అండి. ఒక గుడ్ ఫ్యామిలీస్ ఉండడానికి సేఫ్టీ, సెక్యూరిటీ, చుట్టూ houses, schools, hospitals, road connectivity కానీ అన్నీ చాలా బాగున్నది. మేము చూసి చూసి అన్- ఇళ్ళ మధ్యలో ఉండే సైట్నే తీసుకుంటాం మా కన్స్ట్రక్షన్ ఎప్పుడు. మేము ఆల్రెడీ ఇప్పుడు దాకా మేము hundred to one fifty homes construction చేసాం. Very trusted company. మేము వాడే మెటీరియల్ కూడా అన్ని బ్రాండెడ్ వాడతాం. జైరాజ్ స్టీల్ కానీ, భారతీయ అల్ట్రా సిమెంట్ కానీ, రామ్కో ప్లాస్టరింగ్ కానీ, ఫినోలెక్స్ వైరింగ్ కానీ, ఫాల్ సీలింగ్ పీవీసీ శాండ్ గోబీ కానీ అన్నీ మేము బ్రాండెడే వాడతాం. క్వాలిటీ పరంగా అయితే మన హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. డిజైన్స్ కానీ, వర్క్ కానీ, మా మేస్త్రీస్ కూడా అందరూ మా హోమ్ టౌన్ నుంచి తెచ్చుకున్నాం, ఆంధ్ర నుంచి. సో మీకు ఎక్కడ ప్రాబ్లం లేదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ వచ్చి సైట్ నచ్చితే హ్యాపీగా మా దగ్గర తీసుకోవచ్చండి. Thank you very much.